మంది యువతకు విద్యా ఉపాధి కల్పించాలని ప్రభుత్వం సంకల్పంతో పనిచేస్తుందన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. వికారాబాద్ జిల్లా పరిగిలో పర్యటించిన ఆయన మున్సిపల్ పరిధి సర్కిల్లో 2 ఎకరాల్లో 45 కోట్లతో నిర్మించనున్న అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్కు మంత్రి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని ఆరోపించారు. కేసీఆర్ చేసిన అప్పులే నెలకు 5,000 కోట్ల వడ్డీలు కడుతున్నట్లు తెలిపారు.
మన రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి, మళ్ళా ఇంకొక 1,00,000 ఉద్యోగాలు వస్తాయి. కానీ ఆ 2 లక్షల ఉద్యోగాలు సరిపోవు. మన యువకులకు ఎందుకు మనము మంచిగా ట్రైనింగ్ చేయొద్దు, వాళ్ళకు ఎందుకు ఉద్యోగాలు కల్పించొద్దని మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన. దాని గురించి ఇప్పుడు ఈ రాష్ట్ర వ్యాప్తంగా మనము 115 అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ శాంక్షన్ చేయడం జరిగింది. మీరందరూ ఒక విషయం గమనించాలి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఎక్కడ కూడా ఐటీఐని వాళ్ళందరూ కూడా ఆ ఐటీఐలను ఒక్క పైసా ఖర్చు పెట్టకుండా అక్కడ ఏదైతే మెషినరీ ఉన్నదో పాతగా అయిపోయింది, అబ్సల్యూట్ అయిపోయింది, అక్కడ ట్రైనింగ్ సరిగా నడవకపోతుండే. ఇవన్నీ కూడా మోడర్నైజ్ చేయాలి. మన ప్రజలకు, మన పిల్లలకు ఒక మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టాలనుకుంటే ఈ ఐటీఐలు అన్ని కూడా అవసరం, ఈ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్. అందు గురించి సుమారు 4,000 కోట్ల రూపాయలు మన రాష్ట్ర వ్యాప్తంగా మన టాటా వాళ్ళతో కలిసి మన రాష్ట్ర ప్రభుత్వము ఈ టెక్నాలజీ సెంటర్స్ అన్ని చోట్ల కూడా పెట్టడం జరుగుతుంది.
తెలంగాణలో ఎన్నికల సందడి నెలకొంది.